Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా లేచి లేవగానే యాజ్ యూజువల్ డైలీలానే నా రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏంటక్కా ప్రతిరోజు యాజ్ యూజువల్ నా డైలీ రొటీన్ అంటావు అంటారా? ఇంతకన్నా మించి షూట్ చేయడానికి నా దగ్గర ఇంకేముంటుంది చెప్పండి. నేను ఉండేది ఇంట్లో, బయటికి ఎక్కడికి వెళ్ళను. యాక్చువల్గా నా ఛానల్ ఉన్నదే వ్లాగింగ్కి కదా, సో అందుకని చెప్పి డైలీ వ్లాగింగ్ అయితే షూట్ చేస్తున్నా. ఇంకా అలాగే బయట కూడా ఊడ్చి తూడ్చేసుకున్నా. అన్న వాళ్ళ ఇంటి ముందు అయితే ముగ్గేయలేదు, ఎందుకు అంటే వాళ్ళ ఇంట్లో ఇంకెవరో ఉన్నారు. ఆ అన్నయ్య అంటే అలవాటు వేసేస్తాం, బట్ వేరే వాళ్ళు ఉంటే వేయలేం కదా, అందుకని ముగ్గు అయితే వేయలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వేసాను, అది వేరే విషయం. ఇంకా డోర్ అయితే పెట్టేసుకుని లోపలికి అయితే వచ్చేసాను. ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాతకి స్టవ్ పైన అయితే ఒక స్టవ్ పైన టీ ఉంది, ఇంకో స్టవ్ పైన పాలు ఉన్నాయి. ఇవి అయ్యేలోపు నేనైతే బ్రష్ చేసేసుకొని వచ్చి టీ అయితే తాగేసి బాబుకి సిర్లకి తినిపించేసాము. ఇంకా ఆ తర్వాతకి కర్రీలోకి కావాల్సినవన్నీ నేను మా హస్బెండ్ కూర్చొని కొన్ని ముచ్చట్లాడుతూ అయితే కట్ చేసి పెట్టుకున్నాము. అలా చేస్తే అసలు పని చేసినట్టు కూడా ఉండదు. ఇక్కడైతే కూర అయితే పొయ్యి మీద వేస్తూ ఉన్నానన్నమాట. రోజు వండే కూర అయినా నాకైతే అస్సలు బోర్ కొట్టదు, ఎందుకంటే ప్రతిరోజు వేరే వేరే కూర అయితే వండుతాము. ఎంతైనా నాకు వంట చేయాలంటే చాలా ఇష్టం అనమాట. నాకు వచ్చిన వంటలే చేస్తాను, కాకపోతే చాలా ఇంట్రెస్ట్గా అయితే చేస్తాను. అది కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి వచ్చిన వంటలైనా సరే అన్ఇంట్రెస్టెడ్గా చేస్తానన్నమాట. ఎందుకో తెలీదు, అలా అయితే జరిగిపోతుంది. ఇంక ఇక్కడైతే ఈరోజు లంచ్లోకి ఆలు టమాటా కర్రీ అలాగే పుదీనా చట్నీ అయితే చేస్తున్నా. పుదీనా చట్నీ ఎప్పుడో చేద్దామని తెచ్చాను, బట్ ఇప్పటి వరకు చేయలేదు. ఈరోజు కూడా చేయకపోతే అది డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది. సో ఎందుకు వేస్ట్ చేయడం అని స్టార్ట్ చేసా. చేశానేమో కానీ మొత్తం చేదుగా అనిపించింది నాకైతే, బట్ అలా ఇలా అయితే తినేసాంలేండి, అది ఒక విషయము. ఇక్కడ వీడియో అయితే రన్నింగ్ అవుతూ ఉంటుంది. నేనైతే రెసిపీస్ ఏం షేర్ చేయట్లేదు, ఎందుకు అంటే ఆల్రెడీ నేను ప్రతి వీక్ చేసే కర్రీస్నే రిపీట్ చేస్తాను, కొత్తగా అయితే ఏం చేయను కదా. ఇన్కేస్ కొత్త కర్రీస్ అయితే నేనే రెసిపీ అయితే చెప్తాను. ఇన్కేస్ మీకులో ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్పేస్తాను. ఇంక ఇక్కడ వీడియో రన్నింగ్ అవుతుంది, బ్యాక్గ్రౌండ్లో ఒక విషయం అయితే మాట్లాడతాను. నవ్వే జనరేషన్లో ప్రతి ఒక్క ఆడవారికి జుట్టు అయితే బాగా ఊడిపోతుంది. కానీ ఆడపిల్లలు అన్నాక జుట్టు అంటే చాలా ఇష్టమైన వాళ్ళు ఉంటారు. ఎక్కడో టెన్ పర్సెంట్, హండ్రెడ్లో టెన్ పర్సెంట్ మందికి మాత్రం షార్ట్ హెయిర్ అంటే ఇష్టము. కాకపోతే నైంటీ నైన్ పర్సెంట్ అయితే లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి లాంగ్ హెయిర్ అంటేనే నచ్చే వాళ్ళు ఉంటారు. సో అందులో నేను ఒక దాన్ని అనమాట. నాకైతే పొడుగు జుట్టు అంటే చాలా ఇష్టం. బట్ ఏమో తెలీదు, స్కూల్ డేస్లో అయితే బాగానే పొడుగు ఉండేది. బట్ ఎప్పుడైతే నా స్కూల్ డేస్ కంప్లీట్ అయిపోయి హాస్ట్ సారీ కాలేజ్లో జాయిన్ అయ్యానో ఊడిపోవడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకు అంటే స్కూల్ డేస్లో మనం మొత్తం రిబ్బన్స్ వేస్తాము, కాలేజ్ అంటే ఇంకా తెలిసిందే కదా అందరికీ, హెయిర్ లీవ్ అని హెయిర్ కట్స్ అని అలా ఇలా అయితే చేస్తాము. చిచి నేనైతే ఇప్పటికొచ్చి హెయిర్ కట్ అయితే చేసుకోలేదు, బట్ హెయిర్ లీవ్స్ అలాంటివి అయితే చేసుకెళ్ళా. నా జుట్టు అయితే మొత్తం పోయింది. జుట్టు కోసం వేలు వేలు ఖర్చు పెట్టి జుట్టును పెంచుకునే అంత అయితే నాకైతే లేదు. సో అలా అని చెప్పి చాలా వీడియోసే సెర్చ్ చేసా యూట్యూబ్లో కూడా. యాక్చువల్గా చెప్పాలంటే సెర్చ్ చేసి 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 అరే పోనీ పొట్టి జుట్టు ఉంటే ఏమన్నా అవుతుందా అనే ఫీలింగ్ అయితే వచ్చేసిన, అంత విసిగిపోయా. చూసిన ప్రతిదీ ట్రై చేసావా అంటే లేదు, అలా అస్సలు చెయ్యను, ఎందుకంటే నాకు భయము.
ఉన్నది కూడా ఊడిపోతుందేమో అని చెప్పేసి. సో ఇప్పుడిప్పుడు నేనైతే ఒకటి స్టార్ట్ చేశాను, హోమ్ రెమెడీ. అది మనందరికీ కూడా అవైలబుల్గా ఉంటాయి ప్రతి ఒక్కరింట్లో. సో వాటితో అయితే కొంచెం కేర్ అయితే తీసుకుంటున్నా. మనకి body care, skin care, hair care అనేది చాలా ఇంపార్టెంట్. వీక్లీ వన్స్ అయినా ఇలా hair care, skin care, body care తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ ఈ మధ్య నేను స్టార్ట్ చేశాను, కానీ ఇంతకుముందు నాకు అలాంటివంటే ఏంటో కూడా తెలియదు అనమాట. జస్ట్ హెయిర్ కేర్ అయితే బాగా తీసుకునేదాన్ని. బట్ పెళ్ళయ్యి పిల్లలు పుట్టి, పిల్లలంటే ఒక్కటే బాబులేండి, వాడు పుట్టిన వాడిని చూసుకోవడం, ఇంట్లో పనులు ఇవే సరిపోతున్నాయి. ఇప్పుడు కొత్తగా యూట్యూబ్ ఒకటి, ఇంకా దీంతో పాటు నాకు టైం లేకుండా పోయింది. అలా అని చెప్పి హెయిర్ కేర్ తీసుకోవడం మానేశాను. ఇంకా తర్వాత తర్వాత నాకే అనిపించింది, నాకంటూ నేను కొంచెమైనా టైం తీసుకొని స్కిన్ కేర్, హెయిర్ కేర్ అయితే తీసుకోవాలి అని అయితే ఫిక్స్ అయ్యాను. సో అందులో భాగంగా హెయిర్ కేర్ అయితే స్టార్ట్ చేశాను. ఇది జస్ట్ ఒక ఫోర్ వీక్స్లోనే మనకైతే తెలిసిపోతుందంట డిఫరెన్స్. సో ఇన్ కేస్ నాకు గనక డిఫరెన్స్ తెలిస్తే ఖచ్చితంగా మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో మీరు ట్రై చేయండి, విత్ ప్రూఫ్స్ అయితే నేను చూపిస్తానన్నమాట. అందరిలా ఇది వాడేయండి పెరిగిపోతుంది అని చెప్పేసి వీడియోని అక్కడితో ఆపేసి మళ్ళీ ఇంకొక వీడియో చేయకుండా అయితే అస్సలు ఉండను. ఖచ్చితంగా విత్ ప్రూఫ్ అయితే నేను చూపిస్తాను. అది వర్కౌట్ అయితే వర్కౌట్ అయ్యింది అని చూపిస్తా, లేదు అంటే లేదని చూపిస్తాను. సో అందరూ ఈ వీడియో కావాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడైతే ఆలూలు అవన్నీ వేసేసిన, ఇంకా వాటర్ కూడా పోసి కుక్కర్ అయితే విజిల్ పెట్టేయాలి. ఇంకా పెట్టే ముందు నేనైతే ప్రతిసారి కుక్కర్ లిడ్ని అయితే ఒకసారి వాటర్ కింద అయితే తడుపుతానన్నమాట. ఎందుకో తెలీదు, నాకు అలా అలవాటు అయిపోయింది. ఇన్కేస్ తడపకుండా పెట్టాలంటే నాకైతే చాలా భయము. ఇంకా తడిపి పెట్టినా ఇలా ఒక్కొక్కసారి స్టవ్ మీద ఉన్నప్పుడు పెట్టలేమండి, ఎందుకంటే టైట్ అయిపోయి పట్టుమని సౌండ్ వస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడు సిమ్లో పెట్టుకొని పెడతాను. ఇక్కడ కూడా నేను చాలాసేపు ట్రై చేశాను లిడ్ పెట్టడానికి పైనుంచి, బట్ నా వల్ల కాలేదు. ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఇంకా స్టవ్ నుంచి కిందికైతే దింపి కుక్కర్ లిడ్ అయితే పెట్టేశాను అనమాట. చూడొచ్చు మీరు ఇక్కడ ఒక టూ త్రీ టైమ్స్ అయితే పెడుతున్నాను. మూత పెట్టేటప్పుడు ఖచ్చితంగా విజిల్ అయితే లేపుతాను. ఇన్కేస్ ఏదైనా ఎయిర్ ఉన్నా అందులో నుంచి వెళ్ళిపోయి లిడ్ అనేది మనకు తొందరగా అయితే పడుతుంది అని చెప్పేసి. చాలామందికి కుక్కర్ అంటే భయం, అందులో నేను ఒక దాన్ని. ఇంక ఇలా అయితే లాభం లేదని కిందికైతే తీసుకొని కుక్కర్ లిడ్ పెట్టి మళ్ళీ స్టవ్ పైన అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ వీడియో ఎడిట్ చేయాల్సింది బట్ కుదరలేదు, మర్చిపోయాను. ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చూసుకున్నాం. ఇప్పుడు ఎడిట్ చేస్తే ఏంటంటే మనకు ఈ వీడియో మొత్తం కొలాప్స్ అయిపోతుంది, అసలు గజ్జి బిజ్జి అయిపోతుంది, మళ్ళీ ఫస్ట్ నుంచి ఎడిట్ ఎడిట్ చేయాలి. సో అలా అని చెప్పేసి ఇంకా నేనైతే అలానే ఉంచేసాను. ఇంక ఇదైతే ఇంకో స్టవ్ పైన పెట్టాను, విజిల్స్ వస్తాయని చెప్పేసి. ఇంక ఈ స్టవ్ పైన అయితే పుదీనా చట్నీకి అయితే పెడుతున్నాను. యాక్చువల్గా నాన్ స్టిక్ కడాయి పెట్టాల్సింది, దట్టు కింద అడగంటేది కాదు. బట్ నేను ఇంక ఇదైతే పెట్టేసిన, బట్ అడగంటిపోయింది. ఇది పొయ్యి మీద వేసి వాష్రూమ్ కడిగేలోపు నాకు మాడిపోయిన స్మెల్ వచ్చింది. మళ్ళీ ఇంకొన్ని వాటర్ అయితే వేసి లిడ్ క్లోజ్ చేసి ఇంకా నేనైతే వాష్రూమ్ కడిగి స్నానం అయితే చేసుకోవడానికి వెళ్ళిపోయాను.
ఎందుకు అంటే మనకి ఇది కొంచెం సిల్వర్ టైప్ కదా, సో తొందరగా అయితే అడగంటుతుంది. బట్ నాకు యూటెన్సిల్స్ మార్చాలని చాలా ఇష్టము, అన్నీ స్టీల్వి కానీ నాన్ స్టిక్వి కానీ అలా చూడాలని. ఇప్పుడున్న సిచ్యువేషన్కి మార్చాలంటే కొంచెం ఇబ్బంది, బట్ ఖచ్చితంగా కమింగ్ మంత్స్లో అయితే మార్చుతాంలేండి. ఇంకా అందులో చేస్తే అయితే బాగొచ్చేది, బట్ ఇందులో చేయడం వల్ల ఏమో మాడిపోయింది. బట్ మాడిపోయినా వేస్ట్ చేయడం నాకైతే ఇష్టం లేదు. అలానే అయితే మిక్సీ పట్టి తాలింపు అయితే పెట్టాను. బట్ ఎక్కడో కొంచెం చేదుగా అయితే అనిపించింది, ఇంకా అలానే అయితే తినేసామన్నమాట. మిడిల్ క్లాస్ అండి, ఏదైనా సరే ఎలా వేస్ట్ చేస్తాం చెప్పండి. అలా ఇలా చేసుకొని అడ్జస్ట్ చేసుకొని అయినా తింటాం, కానీ వేస్ట్ చేసే మనసు మాత్రం అస్సలు ఉండదే. ఇంక ఇక్కడైతే పుదీనాని చక్కగా వాష్ చేసి అయితే పెట్టుకున్నాను వాటర్ స్ట్రెయిన్ అవ్వడానికి. ఇంకా ఫస్ట్ పుదీనా అయితే వేసాను, ఇది కూడా మాడిపోయింది. ఏం చేస్తాం చెప్పండి, ఏ పనైనా సరే హడావిడిగా చేస్తే రిజల్ట్ ఇలానే ఉంటుంది కదా. కానీ ఒక టూ డేస్ నుండి అయితే నాకు పనులన్నీ ఇలా లే తొందర తొందరగానే అవుతున్నాయి, ఎందుకో తెలీదు, చాలా లేట్ అయిపోతున్నాయి. ప్రతి పని చాలా హడావిడిగా అయితే చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఏం చేస్తాం చెప్పండి, అన్నీ మేనేజ్ చేయాలి, అన్ని పనులు పూర్తి చేసుకోవాలి, అప్పుడే మనం ఇంట్లో హాయిగా ఉండొచ్చు. నాకైతే పని ఏదైనా పెండింగ్ ఉందంటే అన్నం కూడా తినాలనిపించదు. మీరు నమ్ముతారో లేదో, ప్రతిరోజు మా హస్బెండ్ అడుగుతారు ఇద్దరం కలిసి తిందామనేసి మధ్యాహ్నము. ఒకప్పుడు అంటే ఒక త్రీ మంత్స్ బ్యాక్ అయితే మేము అలానే తినేది, ఇద్దరం కలిసే తినేది. బట్ ఇప్పుడిప్పుడు బాబు పెద్దగా అవ్వడం, వాడికి వన్ ఓ క్లాక్కే ఫుడ్ పెడుతున్నాను. సో ఆ టైమింగ్ తనకు అలవాటు అయిపోయింది, తింటే కానీ పడుకోడు. ఇంకా అలా అని చెప్పి మా హస్బెండ్ ఒక్కడే తినేసి వెళ్తున్నాడు. పాపం ఒక్కొక్కసారి అంటాడనమాట, నువ్వనాదవా నేననాదనా అని. ఎందుకు అని అడిగితే మరి ఒక్కరోజైనా కలిసి తింటున్నామా అంటాడు. మేము తినేదే ఓన్లీ మధ్యాహ్నము, ఎందుకంటే నైట్ మా హస్బెండ్ ట్వెల్వ్కి వస్తారు. ఇంకా ట్వెల్వ్కి ఎలా కలిసి తింటాం చెప్పండి, తినేదే మధ్యాహ్నము. ఇంకా మధ్యాహ్నం కూడా ఈ విధంగా అయితే స్పాయిల్ అయిపోతుంది. కనీసం సండే రోజైనా కలిసి తిందామని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోతాము. ఎందుకు అంటే సండే రోజు మా మమ్మీ ఇంట్లోనే ఉంటుంది. సో వాడికి తినిపించి పడుకోబెడతాను, పడుకోకపోతే మమ్మీకి ఇచ్చి పంపించేసి ఇంట్లో పనులు అయితే చేసుకుంటానన్నమాట. సో అందుకని చెప్పేసి సండే రోజు అయితే నేను మా హస్బెండ్తో పాటే లంచ్ అయితే చేసేస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం కలిసే తినాలని చెప్పి, కాకపోతే ఇంట్లో పనులు అవ్వకపోతే నాకు తినాలని కూడా అనిపించదు. ఇన్కేస్ తిన్నానంటే పని చేయాలనిపించదు. ఇంకా అలా అని చెప్పేసి తినడమే మానేస్తానన్నమాట. లేట్ అయినా సరే తిందామని చెప్పేసి. కానీ నేను అలా లేట్ చేయడం వల్ల నాకు లంచ్ చేయడానికి త్రీ అయిపోతుంది డైలీ. ఆ త్రీ ఓ క్లాక్కి అన్నం తినేసి ఇంక ఇంట్లో పనులు చేసుకునే లోపు ఫైవ్. ఈ మధ్య అసలు టైం కూడా దొరకట్లేదు, ఎలా మేనేజ్ చేసుకుంటారో వేరే యూట్యూబర్స్ అనిపిస్తుంది. చాలా మట్టికి డే అంతా వీడియో షూట్ చేస్తారు, బట్ కరెక్ట్ టైంకి పనులు అయితే పూర్తయిపోతాయి. పోనీ తొందరగా లేస్తారా అంటే అదే సెవెన్, సెవెన్ థర్టీ, ఎయిట్. మరి నాకెందుకు పూర్తి అవ్వట్లేదు ఏంటో ఏమో. ఇలా ఎన్నిసార్లు ఆలోచించినా నాకు తలనొప్పే తప్పించి దీనికి సొల్యూషన్ అయితే దొరకట్లేదు. మరి ఎందుకంటారు? ఇంక ఇక్కడైతే ఒక స్టవ్ పైన అయితే పచ్చడి, ఇంకో స్టవ్ పైన అయితే కర్రీ అయితే పెట్టేశాను.
ఇంక ఇదైతే విజిల్స్ వస్తూ ఉందన్నమాట. ఇది ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టాను. ఇంక ఇది ఉడికేలోపు నేను వాటర్ పెట్టేసుకున్నా బాబు కోసం. అండ్ హార్పిక్ కూడా వేసి పెట్టిన. సో వాష్రూమ్ కడిగేసేసాను. ఇంకా వాష్రూమ్ కడిగేసి నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చానమాట. ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇంకా ఫస్ట్ అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ అయిపోయింది అనుకోండి, నేను మిగతా వంట పని అయితే స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇవి ఎక్కడి అక్కడైతే పెట్టేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇంక ఈ పూజ అయ్యేలోపు మా హస్బెండ్కి ఆఫీస్ టైం అయితే అయిపోతుంది. ఇంకేం చేస్తాం చెప్పండి, కాలు కాలిన పిల్లిలాగా ఇక్కడక్కడ ఇక్కడక్కడ ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ పనులు అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇందులో అయితే మాడిపోయిందని చెప్పి కొన్ని అయితే వాటర్ వేసి వెళ్ళిన అనమాట స్నానానికి. సో వీడియో క్లిప్స్ కొంచెం అక్కడిక్కడ అక్కడిక్కడైతే అయిపోయాయి. ఇంక ఇదైతే ఉడకడానికి పెట్టేసా, అవతల స్టవ్ పైన పెట్టేసి ఇంక ఈ స్టవ్ పైన అయితే కర్రీ లిడ్ ఓపెన్ చేసి చూద్దామని చెప్పేసి ఇదైతే అక్కడికి సైడ్కి అయితే మార్చేసాను. రెండు స్టవ్ల పైన చేస్తేనే తొందరగా అయ్యింది. లేదు ఒకే కర్రీ అయినాక పచ్చడి చేయాలనుకోండి ఒంటి గంట అయ్యేది. మా ఆయన ఏదో ఒకటి కట్టుకపోతుండే. ఉండేదే ఇద్దరం చేసుకుంది ఇద్దరం తినకపోతే ఎందుకు చేయడం అని నా ఒపీనియన్. అందుకని చెప్పేసి అతను తింటాడు అనేటట్టు అయితేనే నేను ఏదైనా చేస్తాను. నా ఒక్కదానికోసం అయితే ఇప్పటికొచ్చి నేను ఏ కర్రీ కూడా వండుకోను అనమాట. ఎందుకో ఏమో ఉన్న ఇద్దరికి పన్నెండు కూరలు ఎందుకు అనిపిస్తుంది. తను తిన నేను తినలేను అనుకోండి, నేను ఏదో ఒకటి వేసుకొని తింటా. బట్ తను తినలేడు అనుకోండి, నేను ఆ కర్రీ వండను. ఇదే వైఫ్ సాక్రిఫైస్ ఏమో నాకు తెలిసి. ఇంక ఇక్కడైతే కుక్కర్ విజిల్స్ అయిపోయాయి కదా, ఇంకా కుక్కర్ అయితే ఓపెన్ చేస్తున్నా. ప్రతి వీడియోలో చెప్పినట్టే కుక్కర్కి వాషర్ వేపిద్దాం అనుకుంటున్నా, మర్చిపోతున్నా. ఈరోజు కూడా ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అయితే కుక్కర్ గుర్తొచ్చింది. రేపైతే సండే, ఇంకా మార్కెట్కి వెళ్తాం కదా, చూడాలి. యాక్చువల్గా ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అని చెప్పాను కదా, ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. ఇప్పుడు గుర్తొచ్చింది రేపు మార్కెట్ ఉంది అంటే. ఇంకా కొన్ని వాటర్ అయితే ఉన్నాయి కదా, అవి స్ట్రైన్ అయిపోవాలి అని చెప్పేసి స్టవ్ అయితే వెలిగించాను. పెద్దగా అయితే పెట్టేసి కొంచెం ధనియాల పొడి జీలకర్ర పొడి అయితే వేస్తున్నాను. కర్రీ ఎందుకో తెలీదు ఈరోజు అయితే చాలా బాగా వచ్చింది. బట్ చట్నీయే లైట్గా చేదైతే వచ్చింది. ఆ చేదు కూడా నాకే వచ్చిందంట. మా హస్బెండ్ అయితే బాగానే ఉంది అన్నారు. ఎలా ఉన్నా ఏంటి ఇంకా పారేస్తామా ఏంటి చెప్పండి, అలానే అయితే తినేసాను. ఇంకా పక్కన స్టవ్ పైన చట్నీలో కూడా వాటర్ అయితే ఎవాపరేట్ అవుతూ ఉన్నాయి. ఇంక ఇక్కడైతే కొత్తిమీర వేసేసి ఇంక ఇదైతే స్టవ్ ఆఫ్ చేద్దామనేసి అయితే కొత్తిమీర కూడా వేస్తున్నాను. నేనైతే కొత్తిమీర కాడలను కూడా వేస్ట్ చేయను, లేతగా ఉన్నంత మట్టికి మొత్తం కట్ చేసి అయితే వేసుకుంటా. మా హస్బెండ్కి ఒక కొత్తిమీర కాడైతే వచ్చింది తినేటప్పుడు, ఏంటిది తమలపాకు ఆకేసావా అని అడిగారనమాట. ఎందుకు అంటే టేస్ట్ అలానే ఉంది అంట. నేనైతే చిన్నగా నవ్వుకున్నా. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే అయిపోతుంది. ఇంక ఇదైతే స్టవ్ ఆఫ్ చేసేసాను కర్రీ. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టాలి. చూస్తున్నారు కదా కర్రీ టెక్స్చర్ అయితే చాలా బాగుంది, చూస్తేనే టెంప్టింగ్గా ఉంది కదా, చాలా బాగా కూడా వచ్చింది టేస్ట్ కూడా.
నాకైతే చాలా నచ్చింది ఈరోజు ఆలు కర్రీ. ఒక్కోసారి అస్సలు బాగా రాదు, ఇలా హడావిడిగా చేసినప్పుడు మాత్రం భలే వంటలు కుదిరిపోతాయి. కానీ ఏదో ఒకటే కుదిరింది లేంది, అది వేరే విషయము. ఇంకా చూస్తారు కదా, ఇంక ఇదైతే చల్లడడానికైతే పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇది మిక్సీ అయితే చేయాలి. ఇంతలోపు రైస్ కుక్కర్ పాడైంది. ఏం చేస్తాను చెప్పండి, ఆ రైస్ కుక్కర్ గిన్నె తెచ్చి అట్లానే స్టవ్ మీద అయితే పెట్టాను. రైస్ అయితే ఉడికిపోయింది, కొంచెం వాటర్ ఉన్నాయి, సో అలా అని దమ్ముకైతే పెట్టాను అనమాట. ఇంకో స్టవ్ పైన అయితే బాబు కోసం ఎగ్ ఉడకబెడుతున్నాను, ఈవినింగ్ స్నాక్స్ కింద ఇద్దామని చెప్పేసి. ఇక్కడ మిక్సీ కూడా చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చట్నీ అయితే పోపేయాలి. ఏదో ఒక స్టవ్ ఖాళీ అయితే చట్నీ పోపేద్దామని చూస్తున్నాను. ఇంక ఎగ్ అయితే ఉడికిపోయింది. ఇంక ఎగ్ని అయితే తీసి సైడ్కి పెట్టి చట్నీ కూడా పోపు అయితే వేసేసాను. ఇంకా ఫైనల్గా చట్నీ ఇలా ఉంది, చూడ్డానికి బాగానే ఉంది, తినడానికి కొంచెం చేదుగా ఉంది. ఇంక ఇక్కడ బాబుకి ఎగ్ రెడీ అయిపోయింది, హస్బెండ్కి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసాను. చట్నీ ఇందులో వేసాను, రైస్ కర్రీ, అలానే వాటర్ మిలన్ కట్ చేసి పెట్టాను అనమాట. వాటర్ మిలన్ కూడా పెట్టేశాను. అండ్ అలాగే కొద్దిగా కీరా కూడా కట్ చేశాను. ఇంక ఇప్పుడైతే మజ్జిగ కూడా కలుపుతున్నాను అనమాట. అందులోనే కొంచెం సబ్జా సీడ్స్ అయితే వేసేస్తున్నాను. నేను రీసెంట్గా విన్నది వాటర్ మిలన్ కొంచెం వేడి అని అయితే విన్నాను. సో ఇంక ఇప్పటికీ ఇంకా వాటర్ మిలన్ అయితే ఆపేస్తాము. నేను ఇక్కడ ఈ పనులు చేస్తుంటే మా బాబేమో చైరేసుకొని గిన్నెలు తోముదామని వచ్చిండేమో. చూడండి ఎట్లా నిలబడుతుండో, పెద్దగా అవుతుండు. వీడిని కాపాడడం నాకు పెద్ద టాస్క్ అయిపోతుంది. చూస్తున్నారు కదా వాడి ఎక్స్ప్రెషన్స్ అలా ఉంటాయి. ఇంకా మొత్తం వంట అయ్యేలోపు నా కిచెన్ కౌంటర్ టాప్ పరిస్థితి ఇది. ఇదంతా క్లీన్ చేసుకోవడానికి ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ అయిపోతుందన్నమాట. ఇంకా మా హస్బెండ్ అయితే లంచ్ చేసేసి ఇంకా తనైతే ఆఫీస్కి బయలుదేరిపోయారు. ఇంకా తనకి బాయ్ చెప్దామని చెప్పి నేను మా బాబాయ్ అయితే వచ్చాము. ఇంకా తన బాయ్ చెప్పేసి పంపించి ఇంకా నేనైతే బట్టలు ఉతుక్కోవడం, బాబుకి తినిపించడం, నేను లంచ్ చేయడం, ఇంట్లో పనులు ఇవైతే అయ్యాయి. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ you guys అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. బాయ్.